ఇప్పుడు చూడండి, వన్ పక్కన ఇంకో వన్ పెరిగేసరికి ఇంతగానం చేస్తుంది అల్లరి.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నో.
ఇక పిల్లలు అంటేనే పిల్లలు పెరుగుతున్న కొద్దీ అల్లరి పెరుగుతూ ఉంటుంది అంటే ఏమో అనుకున్నా, ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. చిన్న ఈమె చిన్నప్పుడు అనుకునేదాన్ని నేనైతే, ఎంత మంచి కూతురు పుట్టిందో నాకు, ఇంత అమాయకురాలు, ఇంత సైలెంట్, ఇంత బుద్ధిమంతురాలు అనుకున్నా. కాకపోతే ఆ బుద్ధిమంతురాలు ఇగో ఇప్పుడు అర్థమవుతుంది, ఆ బుద్ధిమంతురాలు బుద్ధులు. చింతల్లి ఇగో, కానీ ఎంత అల్లరి చేసినా సరే పిల్లలు చాలా ముద్దొస్తారు కదా. ఇగో చిన్నడా చిన్ని చిన్ని మాటలు ఇప్పుడు ఇప్పుడే మాటలు వస్తున్నాయి. అన్న అంట, అమ్మ అను, అమ్మ అంటలే. హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే, నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు బ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? Yogna గాడికి అయితే లెవెన్త్ మంత్ థీమ్ అయితే రాయబోతున్నాను. మీరు మంత్లీ మంత్లీ చూస్తూనే ఉన్నారు, టెన్ మంత్స్ వరకు అయిపోయింది. Yogna గాడికి లెవెన్ మంత్స్ అయితే వచ్చేసినాయి. సో లెవెన్త్ మంత్ థీమ్ అయితే రాయబోతున్నా. ఇంకొక వన్ మంత్తో మనకి థీమ్స్ గోల్ అయితే అయిపోతుంది, ఎందుకంటే బర్త్డే వచ్చేస్తుంది కదా. ఇక బర్త్డే తర్వాత ఏది ఏ గోలో ఉండదు. సరే మరి ఈసారి అయితే నేను గోవా థీమ్ అయితే రాస్తున్నాను, ఎందుకంటే ఈ ఎండలకి గోవా పోవాలని చాలామందికి ఉంటుంది కదా. సో గోవా థీమ్ అయితే రాయబోతున్నా, చూసేయండి. ఇక్కడైతే చూడండి, ఫస్ట్ అయితే బ్లాక్ క్లాత్ సెట్ చేసిన, దాని మీద బ్లూ కలర్ క్లాత్ వేసిన. ఎందుకు అనుకుంటున్నారా? గోవా అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? బీచ్. బీచ్ అంటే వాటర్. వాటర్తో అయితే మనం డైరెక్ట్ చేయలేం కదా చిన్నపిల్లలతో. సో అందుకనే నేను ఇట్లా బ్లూ కలర్లో వాటర్ ఉంటాయి కదా, దానికోసమని బ్లూ కలర్ క్లాత్ అయితే సెట్ చేసిన. చూడ చూడండి దోస్తులు, ఇగో ఈ స్టోన్స్ని అయితే మొత్తం ఇట్లా పెడుతున్నా, ఎందుకంటే నది అన్న తర్వాత సముద్రం అన్న తర్వాత ఇట్లాంటి స్టోన్స్ ఉంటాయి కదా. కాకపోతే మన దగ్గర కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నాయి. సో ఇదైతే నది, సముద్రం, చెరువు అన్నీ గోవా గోవా బీచ్ అనమాట. బీచ్ రోడ్లో చాలా ఉంటాయి, కాకపోతే మన దగ్గర ఏం లేవు. నెక్స్ట్ ఇట్లా ఈ ఫ్లవర్స్ ఉన్నాయి, ఈ ఫ్లవర్స్ కూడా ఉంటాయి అన్నమాట. వాటర్ ప్లాంట్స్ అంటారు కదా, ఇవి వాటర్ ప్లాంట్స్ అనమాట అనమాట అనమాట.
చేపలుండవా?
చేపలు ఎలా మండే, సో ఫిషెస్ ఉండవు ఇంట్లోకి రావు ఫిషెస్.
ఇక్కడ చూడండి దోస్తులు, వాళ్ళ డాడీ అయితే ఏదో పెడుతుండు అనుకుంటున్నారా, అది పట్టా అనమాట. మనకి ఇసుక అనేది ఈ కలర్లోనే ఉంటుంది కదా, సో ఆ కలర్ని నేను ఫొటోస్ కోసమని ఆ కలర్ పట్టానైతే అక్కడ పెట్టిస్తున్నాను. ఎందుకంటే ఈ బ్లూ ఉండి బ్లాక్ ఉంటే దరిద్రంగా ఉంటుంది కదా, సో రియల్ ఇసుకనైతే మనం వాడలేము కదా, సో దానికోసమని ఇట్లా ఈ పట్టానైతే సెట్ చేస్తున్నాము. చూడండి ఎంత పొడుగు ఉందో. ఇవి వచ్చేసి యోగ్నగడి ప్రాపర్టీస్.
నానా.
ఇప్పుడు గోవా వెళ్ళి వీటితో తింటుంది తాగుతుంది Yogna.
ఏయ్ ఏయ్,
Mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the
ఏయ్
రెప్పలు పైకి వస్తాయి.
ఏ ఏయ్ ఏయ్
అంటే మిగతా వాళ్ళనైతే బెదిరిస్తావు, డాడీని అయితే బెదిరియవా?
నువ్వు
ఏయ్
Yogna
వీడియో ముందు
వీడియో ముందు శుద్ధ పూసిని
ఏయ్ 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 ఏయ్,
శుద్ధ పూసి డ్రింక్స్, గోవాలో డ్రింక్స్ ఉంటాయి కదా, యోగ్నగాడు ఆల్కహాల్ తాగడు అనమాట, అందుకనే ఇప్పుడు కొంచెం ఉంటుంది వీడియోలో. పైకి లేచింది కదా.
ఏంటి నీది? ఏంది నీ బెదిరింపు ఏదంటన్నా? ఏయ్ ఏయ్, అత్త
మరి ఇప్పుడు ఈ రాళ్ళన్నీ అయితే లెక్క పెట్టుకున్నావా?
అమ్మా,
రాళ్ళు మొత్తం లెక్క పెట్టినావా?
ఎందుకు
మరి ఏమైనా తింటే
వస్తుంది?
ముందు అది రావటానికి అది గొంతులోకి పోవాలిగా.
అది ముఖ్యం బిగులు తార్.
ఎన్ని నిమిషాలు మీకు
యోగ్నమ్మ కూర్చోడానికి బుద్ధి చేయ.
కూర్చోటానికి కాదు, పడుకోవడానికి మనం.
Yogna నిద్రపోతున్నావారా? వద్దు వద్దు కదా Yogna, కమాన్.
అది ఊడిపోయింది.
నిక్రి అంటారా? క్యాట్ ఏమంటదిరా? క్యాట్ ఏమంటది? క్యాట్ ఏమంటది?
హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi hi hi. Say hi Yogna. Hi hi Yogna కిసిబు.
ఆ, గోవా బయలుదేరి ఇక, గోవా బయలుదేరి నాన్న ఇక.
గోవా వెళ్దామా ఇక? నాని డాడీ హాయ్ చెప్పు. హాయ్ డాడీ. కూర్చుంటావారా? యోగ్నం అయితే వచ్చేసింది. అసలు అస్సలు మాటినట్లేదు రాక్షసి. కూర్చోరు కూర్చోరు కూర్చో. అమ్మాయిజా Yogna, ఇది చూడు, నానికి హాయ్ చెప్పు. నాని ఏది? ఇగో
ఏయ్ హాయ్.
ఇదిగో కూర్చోరా కూర్చోరా అమ్మ కూర్చోరా. అమ్మయ్య ఇగో ఏంటిది అది? Yogna బల్లి ఏది? బల్లి బల్లి ఏది? ఊ బల్లి దావి. ఏయ్ బల్లి పిలు బల్లి బల్లి పిలు. అయ్యో ఏంటిది Yogna?
అమ్మ బల్లి అగో, బల్లి రా, అగ్గో వచ్చింది, నిజంగానే వచ్చింది. బల్లి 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 బల్లి
ఆమా అమ్రిలను చూసి భయపడు.
తీరా.
వద్దులే, అదొద్దు అదొద్దు.
వద్దులే.
మియో మియో పిల్లి. క్యాట్ ఏమంటది Yogna? క్యాట్ ఏమంటదిరా? డ్రింక్ తాగు తల్లి. Yogna clap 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 clap.
ఇగో ఇగో పెన్ను, ఇగో
ఇగో pen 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 కావాలా? చింతల్లి చింతల్లి చిన్నమ్మ
పెన్ను, ఇగో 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 ఇగో
ఓ Yogna.
ఇగో.
ఏయ్
ఏయ్
అసలు అది తీయాల్సింది వీడియో. చింతల్లి ఓ ఇగో ఇది హాయ్ Yogna. ఇట్లుంటది. అమ్మా నీకు ఇంకా నువ్వు చిన్నపిల్లవే అర్థమవుతుంది, ఎందుకు ఇట్లా పెద్ద ఆమె లెక్క చేస్తున్నావు పెద్ద?
మామిడికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, బీచ్లో మామిడికాయ ముక్కలు కొంటావు అమ్మాయి.
ఓ Yogna,
చెమ్మని తెచ్చిందిగా
అమ్మాయి అమ్మాయి.
Yogna మ్యాంగో తింటావా? పెట్టుకో Yogna.
పైన క్యాబ్ మారి. ఏయ్ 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 ఏయ్
Yogna Yogna ఇగో బటర్ఫ్లై చెయ్యి. Butterfly butterfly.
bye bye.
Butterfly, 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 Where are you going? Where are you going? Where are you going?
Cat ఏమంటది చెప్పు? ఏ అంటదా? ఇగో ఏయ్ కాళ్ళల్లో ఇరికిందారా స్పెట్స్? అసలు స్పెట్స్ని అయితే పీకి పడేస్తుంది
చక్కగా.
బీపీ తెప్పించుకు నాకు, బీపీ తెప్పించుకు నాకు.
ఫ్రెండ్స్. ఇంకో ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఫొటోసే దింపలేదు, అప్పుడే ఇగో ఇట్లా చేస్తుందేమా ఫ్రెండ్స్. ఇంకో ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఫొటోసే దింపలేదు, అప్పుడే ఇగో ఇట్లా చేస్తుందేమా. కూర్చో Yogna, సైలెంట్ కూర్చొని క్యాప్ పెట్టుకో. Yogna క్యాప్ పెట్టుకో. అంటే ఇంట్లో అయితే సైలెంట్గా ఉంటావు, ఇప్పుడు బీచ్కి వచ్చినావు అని ఓవర్ యాక్షన్ చేస్తున్నావు Yogna నువ్వు. అమ్మో ఇవ్వగంక పోయిందిగా గోవా.
బీచ్కా?
అమ్మో నువ్వు కనుక గోవా పోయినావు అని షో చేస్తున్నావుగా Yogna. పెద్ద స్పెట్స్ పెట్టుకో, స్పెట్స్ పెట్టుకో తల్లి, స్పెట్స్ పెట్టుకో. పెట్టుకో, పెట్టుకోరు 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 పెట్టుకో. అవిషం సూపర్ ఉందిరా Yogna. కిసివు. ఏంటిది Yogna?
పెట్టుకోమ్మా Yogna. ఇగో నాకు
కాదు.
Yogna.
ఇక అన్న అన్న.
అమ్మ అసలు ఎంత ఉంచుకోవట్లేదు వస్తువులు, అన్నీ పీకి పడేస్తుంది దేవుడా. అమ్మో ఇట్లుంటే నేను ఫస్ట్ నుంచి ఈ థీమ్స్ ఎక్కడ చేసేదాన్ని దేవుడు. ఘోరంగా అల్లరి చేస్తుంది, అస్సలు చెప్పిన మాట వినట్లే, అన్నీ పీకేస్తుంది. అమ్మా Yogna Yogna Yogna. రే ఇగో సముద్రపు థీమ్ అయితే అయిపోయింది. ఇప్పుడే భూకంపం అయితే స్టార్ట్ అయింది. ఇగో సునామీ, భూకంపం, Yogna అన్నీ ఇగో అన్నీ అయితే వచ్చేస్తున్నాయి. ఏ ఒక్కదాన్ని కూడా ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు మొత్తం కవర్ చేసి సునామీ, భూకంపం అన్నీ తెప్పించింది Yogna. Yogna ఇక బాయ్ చెప్పమ్మ, పెద్ద బాయ్ చెప్ప. ఇటు ఇటు ఇక్కడ ఉంది కెమెరా. ఇగో బాయ్. కిసివు కిసివు. బటర్ఫ్లై చేయి ఒకసారి. బబ్బో ఇక బబ్బో. తిరిగా దోస్తులు, ఈరోజు థీమ్ అయితే ఇది యోగ్నగాడి లెవెన్త్ మంత్. నెక్స్ట్ ఇంకొక మంత్ అయితే మనకి థీమ్స్ అయితే అయిపోతాయి.
రా అక్కడ పెట్టుకున్నాను. ఫస్ట్ మంత్ అయితే ఎంత బుద్ధిగా పడుకుందో ఇప్పుడు చూడండి. వన్ పక్కన ఇంకో వన్ పెరిగేసరికి ఇంతగానం చేస్తుంది అల్లరి. ఇక పిల్లలు అంటేనే పిల్లలు పెరుగుతున్న కొద్దీ అల్లరి పెరుగుతూ ఉంటుంది అంటే ఏమో అనుకున్నా, ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. చిన్న ఈమె చిన్నప్పుడు అనుకునేదాన్ని నేనైతే, ఎంత మంచి కూతురు పుట్టిందో నాకు, ఇంత అమాయకురాలు, ఇంత సైలెంట్, ఇంత బుద్ధిమంతురాలు అనుకున్నా. కాకపోతే ఆ బుద్ధిమంతురాలు ఇగో ఇప్పుడు అర్థమవుతుంది ఆ బుద్ధిమంతురాలు బుద్ధులు. చింతల్లి ఇగో, కానీ ఎంత అల్లరి చేసినా సరే పిల్లలు చాలా ముద్దొస్తారు కదా. ఇగో చిన్నడా, చిన్ని చిన్ని మాటలు ఇప్పుడు ఇప్పుడే మాటలు వస్తున్నాయి. అన్న అంట, అమ్మ అను, అమ్మ అంటలే, అమ్మా
మమ్మీ.
అమ్మా అమ్మ Yogna ఇచ్చుడు అమ్మ, అరే ఏమనుకురా అమ్మ అంటది. ఇగో ఆద్యమ్మ అమ్మ అను, చిన్ని అమ్మ అదిలు, రే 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 రే. అయ్యో అమ్మ ముందు ఇవన్నీ ఉన్నాయి కదా అందుకనే నన్ను పట్టించుకోవట్లేదు. ఓకే దోస్తులు, మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంది అని. ఇగో మేడం గారు పోతుర్రుగా, పోతుర్రు పోతుర్రు పోతుర్రు. ఓకే దోస్తులు, bye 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 bye.